రైతు కుటుంబాలకు మేము మాఫీ చేయడం జరిగింది, వాళ్ళ ఖాతాలో వెయ్యడం జరిగింది. నిన్న ముప్పై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాడు రెండు వేల ఏడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు మహబూబ్ నగర్ జిల్లాలో చివరి విడతగా, నాలుగో విడతగా గతంలో సాంకేతిక లోపాలతోటో లేదా రేషన్ కార్డుల విషయంలో కొంత గందరగోళం ఉండడమో లేదా బ్యాంకులు వివరాలు అందించడంలో కొంత తాత్సారం చేయడమో రకరకాల కారణాల చేత మూడు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల తొంభై ఏడు రైతు కుటుంబాలకు రెండు వేల ఏడు వందల నలభై ఏడు కోట్ల అరవై ఏడు లక్షలు నిన్న వాళ్ళ ఖాతాలో వేయడం జరిగింది. నేను మళ్ళీ రైతులకు మాట ఇస్తున్నా, సంక్రాంతి పండుగ తర్వాత రైతు భరోసా మీ ఖాతాలలో వేసేది సోనియమ్మ గ్యారంటీ, ఇందిరమ్మ ప్రభుత్వం. రెండు లక్షల వరకు హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. రెండు లక్షల రూపాయల వరకు బ్యాంకుల్లో పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు మధ్యకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ తీసుకున్న వాళ్ళు సంపూర్ణంగా పూర్తి అయిపోయినరు. మా దగ్గర ఉన్న సమాచారం ప్రకారం నూటికి నూరు శాతము రుణమాఫీ చేసినాము.